హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మా ఇంట్లో ఒక పెద్ద పండుగ రోజు. అదేంటంటారా, ఈరోజు పౌర్ణమి ఒకటండి. ఇది ఎట్లాగంటే ఈ వీడియో తీసేది ఇప్పుడు సండే నైట్ అండి. ప్లస్ సెవెన్ డేట్ అనేది అప్డేట్ అయ్యింది. ప్లస్ ఇంకొకటి సోమవారం ఒకటి వచ్చిందండి. అట్లాగే పౌర్ణమి రోజు ఒకటి వచ్చింది. ఇంతకీ ఇంతసేపు చెప్తున్నారు ఈ మేడం, ఏంటి అసలు విశేషం అంటారా? మా ఇంట్లో ఈరోజు అయితే నేను ఎస్పెషల్గా నేను దేవుడికి పూజ చేసే రోజు నవరాత్రులు అయితే బ్రహ్మకమలం విప్పుకుంటుంది అనుకున్నాను. కానీ నవరాత్రులు అయిపోయిన తర్వాత నా అదృష్టం కొద్దీ పౌర్ణమి రోజు సోమవారం రోజు ఇప్పుకుంటుంది కాబట్టి ఈ బ్రహ్మకమలాన్ని ఫస్ట్ టైంగా నేను మా ఫ్యామిలీతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ బ్రహ్మకమలం రోజు ఇప్పుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా అండి, బ్రహ్మాది దేవతలు మనకి ఇంటిలోకి వచ్చే యోగం ఉంటేనే మన ఇంట్లో బ్రహ్మకమలం అనేది ఫస్ట్గా విప్పుకోవటం జరుగుతుందండి. అది తెలిసిన వాళ్ళకి తెలుసుదండి. పూజలు చేసే వాళ్ళకి, ఇంట్లో బ్రహ్మకమలం చెట్టు అయితే పెంచుకున్న వాళ్ళకి క్లియర్గా బ్రహ్మకమలం గురించి తెలుసుది. ఎందుకంటే బ్రహ్మాది దేవతలు ఆది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో అనేది అర్ధరాత్రి పూట ఈ బ్రహ్మకమలం ఇప్పుకుంటుందనేసి చూసి చూసి ఇప్పుడు మేమైతే మెలకువను ఉండి స్వామివారికి ప్రసాదాలు చేసుకుని పూజ అయితే నేను చేయటం జరిగిందండి. కరెక్ట్గా ఓ మరీ మిడ్ నైట్ కాకుండా తొందరగానే ఎర్లీగానే ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ అయితే ఇప్పుకుంది. అది నేను ఈరోజు ఎలా పూజ చేస్తాను, ఎట్లా బ్రహ్మకమలం ఇప్పుకున్న తర్వాత మనం ఏ దేవుడికి పెట్టుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది నేనైతే ఈరోజు ఫుల్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం స్వామివారికి ఈ బ్రహ్మకమలం పువ్వు ఇప్పుకుంది కాబట్టి నేనైతే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపారాధనలో కూడా ఈరోజు మనము బ్రహ్మాది దేవతలు ఉంటారు కాబట్టి ఇందులో మనము ఈ మూడు ఒత్తులు అయితే వేసుకోవాలండి. మామూలుగా దీపారాధనకి రెండు ఒత్తులు వేసుకుంటాము, కార్తీక మాసంలో మూడు ఒత్తులు వేసుకుంటాము. కానీ ఇప్పుడు ఈ మూడు ఒత్తులు వేసుకుని ముందుగా మనమైతే ఇలా పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత ఇలాగ ముందు మనము ఈ బ్రహ్మకమలం ఫ్లవర్కి చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీపారాధన అయితే చేస్తాను కదండి. ఒక్క నిమిషం ఇట్లాగుండండి, వస్తాను. ఈ బ్రహ్మకమలంకి నేనైతే హారతి కూడా ఇచ్చేస్తున్నానండి. అలాగే ప్రసాదం అయితే కొంచెం పొంగలి, దానిమ్మ గింజలు అయితే ప్రసాదంగా పెట్టానండి నేను. అలాగే రేపటికి విచ్చుకోవటానికి కూడా ఇంకొక ఫ్లవర్ కూడా ఉందండి బ్రహ్మకమలం కూడా. రేపు కూడా ఇలాగే పూజ చేస్తాను నేను. ఎందుకంటే బ్రహ్మకమలం వికసించటం అంటేనే ఇంట్లో పెద్ద పండగ రోజు అనమాట అది. అందుకోసమని మీరు ఎవరైనా కూడా మీ ఇళ్ళల్లో పూసినా కూడా సేమ్ ఇలాగే అనేది మీరు చేసుకోండి. అలాగే నైవేద్యం పెట్టాం కదండి, అలాగే మనము ఈ వాటర్ కూడా ఈ బ్రహ్మకమలానికి చూపించి అలాగే చెట్టు మొదట్లో కొంచెం అయితే పోసేసుకోండి వాటర్. ఈ దీపారాధన ఇక్కడైతే నేను కంప్లీట్గా చేయటం జరిగిందండి. ఇప్పుడు ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ని నేనైతే వచ్చేసి దేవుడి దగ్గర పెట్టి పూజ ఎలా చేస్తానో ఇప్పుడు మీకైతే నేను చూపిస్తాను. చూసారండి, ఈ బ్రహ్మకమలము మొక్క చాలా పెద్దగా అయితే ఎదగలేదన్నమాట, చిన్నగానే ఉంది. మీకు ఇంతకుముందు షార్ట్లో కూడా నేను చూపించాను అనమాట. చెట్టు కూడా బాగా పెద్దగా అయితే అవ్వలేదు. అలాగే ఇప్పుడు బ్రహ్మకమలం ఇది మొగ్గలాగా ఉండగా అయితే ఇలాగా ఉందండి. ఇలాగా ఉన్న తర్వాతనే ఇదిగోండి, ఇప్పుకునేటప్పటికి బ్రహ్మకమలం ఫ్లవరు పూర్తిగా అయితే ఇలాగా వచ్చిందండి. చూసారా అండి? ఇప్పుడు ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ కట్ చేసి నేను పూజ ఎలా చేస్తానో ఇంట్లో కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ని అయితే నేనైతే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా ఎక్కువసేపు చెట్టు నుంచినా కానీ వాడిపోతుంది అనమాట. అదే కోసిన తర్వాత దేవుడికి పెడితే మాత్రం ఎక్కువసేపు ఉంటుంది. అందుకే ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ని నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను.
నువ్వు అట్టాగే పెట్టుకో, సైన్స్ సైన్స్లోనే ఉంది.
ఇదిగోండి, ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ని అయితే నేను ఇప్పుడు కట్ చేశాను.
దేవుడు ఒకసారి.
ఇదిగోండి, ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ని నేను ఇప్పుడు ఏ దేవుడికి పెడుతున్నానో మీకైతే చూపిస్తాను. నేనైతే శివుని ఫోటోకే ఈ బ్రహ్మకమలం అయితే పెడుతున్నానండి. బ్రహ్మకమలం మన దేవుడి మందిరంలో ఉంటుంది. బ్రహ్మాది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వెంకటేశ్వర స్వామికైనా పెట్టొచ్చు, శివుడికైనా పెట్టొచ్చు. కాబట్టి నేనైతే శివుడు, పార్వతి, పిల్లల వినాయకుడు, కుమారస్వామి అందరూ ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ ఫోటోకే పెడుతున్నాను. చూసారా అండి? అలాగే నేను ఈరోజు వచ్చేసి ప్రసాదాలు స్వామివారికి అనేసి, అలాగే బ్రహ్మకమలం పూసింది సోమవారము పౌర్ణమి అనేసి పొంగల్ చేశాను, గారెలు చేశాను, కొంచెం దానిమ్మ గింజలు స్వామివారికి నైవేద్యంగా పెట్టాను. అలాగే కామాక్షి అమ్మవారి దీపం కూడా వెలిగించాను. అలాగే ఇంకా ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఫ్లవర్ అయితే ఇప్పిపోయింది కదండి. ఇంకా నేను ఈ కొబ్బరికాయ కొట్టేసి అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ కామాక్షి ఓం శ్రీ కామాక్షి ఓం శ్రీ కామాక్షి ఓం శ్రీ కామాక్షి ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ సీతారామ లక్ష్మణ ఓం శ్రీ సీతారామ లక్ష్మణ, ఓం శ్రీ సత్యనారాయణ ఓం శ్రీ సత్యనారాయణ ఓం శ్రీ సత్య ఓం శ్రీ వెంకటేశాయ నమః. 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 ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ ఆంజనేయం ప్రసన్న శ్రీ లక్ష్మీ ఆంజనేయం ప్రసన్నాయ నమః. శ్రీ లక్ష్మీ ఆంజనేయం ప్రసన్నాయ నమః. శ్రీ లక్ష్మీ ఆంజనేయం ప్రసన్నాయ నమః. శ్రీ సర్వదేవతాయ నమః. నేను హారతి తీసుకో. ఈ విధంగా ఈరోజు స్వామివారికి అయితే నేను బ్రహ్మకమలం వికసించిన రోజు పూజ అయితే చేశానండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక మా ఛానల్ని please like, share, Shireen A to Z creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ రావటం అనేది జరుగుతుంది. Please like, share, subscribe.